హాయ్ అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి ఉల్లిపాయ పకోడీ. చలికాలంలో అయినా వర్షాకాలంలో అయినా వేడి వేడిగా తినాలనిపించినప్పుడు మనకు గుర్తొచ్చే స్నాక్ ఏదైనా ఉందంటే అది ఉల్లిపాయ పకోడీ మాత్రమే. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక బౌల్ తీసుకొని సన్నగా తరుక్కున్న కరివేపాకు, పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా వాము, ఉప్పు, కారము, పసుపు, కొద్దిగా గ్రేట్ చేసుకున్న జింజర్ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా కలుపుతూ ఉండంగానే మనకి వాటర్ అనేది బయటకు వస్తుంది. సో దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక కప్పు శనగపిండి తీసుకొని వేసుకుంటాం అన్నమాట. చూడండి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఒక కప్పు శనగపిండి, దానికి తగ్గట్టు 2 స్పూన్ల బియ్యం పిండి వేసి బాగా కలపాలి. దాంట్లో ఉన్న వాటర్తోనే మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదండి. దాంట్లో ఉన్న వాటర్తోనే అలా కలిపేయచ్చు అనమాట. చూడండి, అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేడి చేసుకొని అది ఆయిల్ కాగిందా లేదా అని కొంచెం పిండి ముద్దను వేసి చూస్తే అలా సుయ్యని పైకి వస్తుంది అనమాట. ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకుంటూ చాలా జాగ్రత్తగా వేయాలండి, లేకపోతే ఆయిల్ చిందుతుంది. జాగ్రత్తగా వేయాలి, అప్పుడే వెంటనే గరిటె పెట్టకూడదు అనమాట. ఆ తర్వాత గరిటె పెట్టి అలా తిప్పుకోవాలన్నమాట. అలా తిప్పుతూ ఉండగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. చూడండి, లేత బంగారు వర్ణం వస్తుందన్నమాట. అది వచ్చిన తర్వాత ఇంకా వెంటనే తీసేసుకోవాలి. ఇప్పుడు అలాగే సెకండ్ వాయి వేసుకోవాలి. సెకండ్ వాయి వేసేటప్పుడు చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇంకేముంది, ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. తీసేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. ఇప్పుడు ఇలా వేడి వేడిగా తింటూ ఉంటే అసలు వర్షం పడుతూ దీనికి కాంబినేషన్గా చాయ్ కానీ టీ కానీ పెట్టుకొని తాగితే సూపర్ అండి. Thanks for watching.